అరే భయపడుతున్నావా? అరే పట్టుకో తొందరగా.
అది పట్టుకోలేదు.
గోకి ఇట్లా పట్టుకోరా.
అది ఎగురుతుంది.
ఎగరేది. నువ్వు మామూలుగా పట్టుకోదాన్ని.
ఎగురుతుంది. అది ఎగురుతుంది.
మరి భయం అయితే ఎట్లా పట్టుకుంటున్నావు? ఏం కాదు, నేనేమనేది పట్టుకో, ఇక్కడ పట్టుకో.
అటు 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 పట్టు. అది కొడుతుంది.
అది కొరకది. అరే కొరకది అది.
పట్టుకో.
నేను
నువ్వు కొడితే నీకు ఇష్టం.
అవి దెబ్బ తాకనియా మరి నిన్ను ఏడుస్తానే అన్నావు.
ఏం చేస్తలే,
అవును, నీకు జ్వరం వచ్చింది కదా, స్కూల్ నుంచి వచ్చినాక చదువుకోవచ్చు కదా కాసేపు.
ఇప్పుడే సరుకున్నా.
తిన్నాయా మొత్తం? క్యారెట్ ఏది?
తిన్నా. నేను తినిపించిన,
నువ్వు తినిపించినావా?
ఇలా పెట్టి తినిపించిన.
తిన్నదా అట్లా పెడితే?
అదన్నది కొట్లాడుకుని కొట్లాడు తిన్నది.
అమ్మా కొట్లాడినాయి అవి.
ఓయ్
చిన్న బుజ్జికనా దారా.
తది బుజ్జి, నా చిట్టి కన్నా, నా బుజ్జి కన్నా రా, నా బుజ్జి కన్నా రా, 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 నా బుజ్జి కన్నా. యో
అమ్మా బుజ్జి కన్నా బుజ్జి కన్నా అంటే అవి వచ్చేసాయా?
అత్త నిజంగా.
అస్సలు రా. అబ్బా ఇది అన్న ఒకసారి వస్తే చూద్దాం.
అబ్బా బుజ్జి
బుజ్జి బుజ్జి వచ్చినాయా?
వచ్చింది.
వచ్చిందా? పట్టుకుని లేవడుతున్నావా?
అయ్యో ఓ నా బుజ్జి,
ఓమ్మమ్మమ్మమ్మమ్మ ఏందిరా
ఏమి అలసిపోయినావు ఎందుకు?
అలసిపోయిందా? స్కూల్కి పోయి వచ్చింది కదా, అందుకే అలసిపోయినట్టుంది. తీసుకెళ్దామయ్యా. ఓకే, వీటిని కింది తీసుకెళ్ళి ఒకసారి అద్దం కాడ పెడదాం, ఎలా బిహేవ్ చేస్తే చూద్దాం.
చుట్టం
పేపర్ తినిపి చూసినా క్యారెట్ చూడండి ఫ్రెండ్స్, క్యారెట్ కూడా మంచిగా తింటుంది. అది చేతితో తినిపిస్తే తింటుంది క్యారెట్.
ఆ చేదని ఇంకో రెండు పిల్లలు కూడా ఉన్నాయి.
తిని బంగారం, క్యారెట్ తినేసి మొత్తం తినేసి ఏ తినేస్తుంది అగో, కొరుక్కుని కొరుక్కుని తినేస్తుంది.
దానికి చాలా అనిపిస్తుంది. ఏని ఏది కొడుతుంది, కింద పడేసి అదే తినేస్తుంది.
నేను దూరం పట్టుకున్నా లేరా, ఏం కొరుకది. అమ్మా అరే రే ఊడిపోయింది రో.
నీ సంగతి చెప్తుంది ఇప్పుడు,
ఇక్కడ ఇక్కడ నా చేతుల్లో ఉంది తిను.
నీ సంగతి చెప్తుంది అది ఇప్పుడు. నీ పని కానీ చెప్తా.
ఓకే, అరే మస్తు తింటుందిరా క్యారెట్, మనం తినిపిస్తే కూడా. అరే కింద పడ్డేదిరా, ఇస్తే కూడా ఇంకా తిను,
ఏంటి ఇవన్నీ?
పట్టు పట్టు తినేస్తుంది.
దీనికి ఆకలేసినప్పుడు నుంచి నేను ఒక లేపు దీనిలో.
ఆగు తినని, అది తింటుంది కదా, తినిపిస్తాను కదా,
ఓహో నా పెళ్ళంట పెళ్ళంట.
బాగా తింటుంది కదరా. అరే కింద పడుతుంది, ఆగు ఇస్తా.
నిన్ను కొడుతుంది అది.
కొరికిందా? నేనే మిర్రర్ కాడ పెడితే అర్థం కాలేదు. మనం ఒక 2 తీసుకెళ్దాం, తర్వాత ఆలోచిద్దాం. ఒక 2 నేను అందులో వేస్తాను, నువ్వు పట్టుకో.
భయం వేస్తుంది.
అబ్బబ్బబ్బబ్బ చిన్న
చిన్న తీసుకో, చిన్న తీసుకో, చిన్న తీసుకో ప్లీజ్, చిన్న తీసుకో డాడీ.
అరే మయంగా ఇగో దీన్ని తీసుకెళ్ళందా.
ఇది
వచ్చినాయా? పట్టుకో.
నా వల్ల కాదు.
అరే భయపడుతున్నావా?
ఆహా.
అరే పట్టుకో తొందరగా.
అది పట్టుకోలేదు, అది ఎగురుతుంది, ఎగురుతుంది, అది ఎగురుతుంది.
ఇగో ఇట్లా పట్టుకోరా, ఎగరేది. నువ్వు మామూలుగా పట్టుకోదాన్ని, మరి భయం అయితే ఎట్లా పట్టుకుంటున్నావు?
ఇట్లా పట్టుకుంటా,
అట్లా కాదు, కింద కింద పట్టుకోవాలి. ఇటు ఇక్కడ ఇక్కడ ఒకటి అటు చెయ్యి.
ఇట్లా పట్టు,
ఏం కాదు, నేనేమనేది పట్టుకో, ఇక్కడ పట్టుకో.
అటు పట్టుకో, అటు పట్టుకో.
అరే ఎంత భయపడుతున్నావు ఇంద్రా, పట్టుకో నాన్న.
అది కొడుతు, అది కొడుకుతుంది, పట్టుకో.
అరే అది కొరకది, అరే కొరకది అది. నేను
నువ్వులు పడితే నీకు ఇష్టం.
అది దెబ్బ తాకనియా మరి, నిన్ను ఏడుస్తానే అన్నావు కదా,
అది పట్టుకో, నాకు వేమవుతుంది.
భయమవుతుందా?
పట్టుకో.
అరే
పాడేసు. నన్ను పట్టుకో ప్లీజ్.
అరే అయితే మహా అయితే చాలా భయపడిపోయింది వాటిని కిందికి తీసుకొచ్చేటప్పుడు.
అద్దంలో చూపిస్తే ఎట్లా బిహేవ్ చేస్తుందో చూద్దాం అది.
ఇప్పుడు వాటిని అద్దం దగ్గర పెట్టాను నేను. దాంట్లో వైట్ కలర్ది మాత్రం అద్దంలో తనని తానే చూసుకుంటుంది, మీరు గమనించండి ఒకసారి. మిగిలిన బ్రౌన్ కలర్ రాబిట్ మాత్రం అసలు అద్దం సైడే చూడలేదు అది.
క్యారెట్ తీసుకురా ఒకసారి,
ఈ వైట్ కలర్ది మాత్రమే ఒకసారి తనని చూసుకొని కొరుక్కోవడాలు కానీ, మీ ఒకసారి చూడండి, మీరు గమనించండి.
పట్టుకొచ్చినారా?
మరీ నిలబడి అద్దంలో ఉన్నది ఏంటి, ఏ కుందేలు దాన్ని అని ముట్టుకోవాలని ప్రయత్నించింది, కానీ పాసిబుల్ కాలేదు. నేను ఒక క్యారెట్ పెట్టా అక్కడ, క్యారెట్ తీసుకుంటాయా అని ఆలోచించాను, కానీ క్యారెట్ కూడా ముట్టలే. చూడండి ఒకసారి ఎలా చూస్తుందో, అలానే వైట్ కలర్ రాబిట్ తనని తానే చూసుకుంటుంది. <laughs> అగో అరే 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 అరే. కానీ ఈ బ్రౌన్ కలర్ రాబిట్ మాత్రం క్యారెట్ అందుకుని తినేస్తుంది ఇంకా అది. అగో మీరు గమనించవచ్చు, బ్రౌన్ కలర్ రాబిట్ అయితే క్యారెట్ మీదనే దృష్టి ఉంది దానికి, వేరే దాని మీద ధ్యాస లేదు. వైట్ కలర్ రాబిట్ కామ్ అయిపోయినట్టునే మళ్ళీ అద్దం దగ్గరికి వెళ్ళిపోయింది. ఓ అద్దం దగ్గర చూస్తూ మళ్ళీ తన ప్లేస్లోకి వెళ్ళిపోతుంది. పట్టుకోరా దమ్మా, దా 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 చిన్నరా చిన్న దాదా. ఓమ్మా ఏంట్రా మళ్ళీ ఎందుకు వెళ్తున్నావు? దా. అది చూడు ఎంత మంచిగా ఆడుకుంటుందో. అంటే బయట విడిచిపెడితే కొంచెం ఇది పరిగెత్తడం ప్రాక్టీస్ కావాలి. అవి అమ్మా ఎంత స్పీడ్గా వెళ్ళిపోయింది అది కిందికి. అరే హే దా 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 దరా చిన్న, కమాన్ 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 కమాన్, దా దా దా, క్యారెట్ ఇస్తా. అరే నువ్వు పరిగెత్తేసరికి భయపడేది అది. ఇక నువ్వు వెళ్ళు, దా చిన్న, దా దా అమ్మ దా, క్యారెట్ దా.
పెద్ద పీస్ కూడా ఉంది.
ఎక్కడ దాక్కున్నారా మీరు? దా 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 చిన్న చిన్న, ఇంకో తీసుకో దా. ఓ మా దరా దా చిన్న, దా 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 దా. ఓ అందుకని వెళ్ళిపోతుంది, మనకు ఛాన్స్ ఇవ్వట్లే.
అందుకని భయం అందుకే.
ఓ హే
దాని కాలు దాని సాన్ చెప్పివా? ఏయ్ తప్పు, ఎలా కటు
సపరేట్గా ఉండలే,
అలా ఎలాకు
ఉండే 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 సపరేట్. ఏంటమ్మా పట్టుకుందాం రా వీటిని? ఇంకా పట్టుకున్నా లేదా? కాసేపు రెస్ట్ తీసుకోవాలిగా మనం కూడా.
మేము పట్టుకొని రెడీ.